ప్రేక్షకులకి నమస్కారం. ప్రముఖ విద్యావేత్త, లోటస్ ల్యాబ్ విద్యా సంస్థల చైర్మన్ లయన్ కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి గారిని కలవబోతున్నాము. ప్రపంచంలో విద్యా విధానం ఏ విధంగా ఉంది, ప్రపంచ దేశాల్లోని అనేక దేశాలు ఏ విధంగా విద్యా విధానాన్ని అవలంబిస్తుంది అని తెలుసుకోవడానికి అంతర్జాతీయ స్థాయిలో, గ్లోబల్ స్థాయిలో, ప్రపంచ స్థాయిలో పీసా అని ఒక టెస్ట్ పెడతారు. ఆ టెస్ట్లో భారతదేశము చివరి రెండో స్థానంలో వచ్చింది. పీసా టెస్ట్లో భారతదేశము టాప్ 10లో కానీ టాప్ 1లో ఉండే విధంగా ఈ విద్యా వ్యవస్థను ఎట్లా మార్చాలి, ఇక్కడ విద్యా విధానాన్ని ఎట్లా రూపొందించాలి, ఎట్లా అమలు చేయాలి అనేది మనం ప్రముఖ విద్యావేత్త, లోటస్ ల్యాబ్ విద్యా సంస్థల చైర్మన్ లయన్ కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
భారతదేశం పీసా టెస్ట్లో గత 4 సంవత్సరాల కింద చేసినప్పుడు లాస్ట్ సెకండ్ ర్యాంక్ తీసుకున్నాం. అది చాలా ఇబ్బందికరంగా అనిపించింది. ఎందుకంటే మన భారతదేశం ఓల్డ్ అండ్ 100 వేల సంవత్సరాల కింద నుంచి ఒక విద్యకు చాలా ప్రముఖ విద్యాస్థానం. ఈ మధ్యలో తీసుకున్న మార్పుల వలన, ఎందుకంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ విధానంలో ఇదివరకు pre primary, foundation yearly programme, primary yearly programme, middle yearly programme and high schools. అటువంటి పొజిషన్లో మనం 7th క్లాస్లో మనకు బోర్డ్ ఎగ్జామ్ ఉండేదండి ఇండియాలో. ఆ 7th class board exam ఉన్నప్పుడు పిల్లలు అప్పుడు ఏజ్ 11 to 12 years age ఉంటుంది. ఆ ఏజ్లో పిల్లలు ఏది చెప్పినా వింటారు. ఆ విన్నప్పుడు ఏమైందంటే రీడింగు, రైటింగు, స్పీకింగ్ అనేది ఆ అడలెన్స్ ఏజ్ రాకముందే వాళ్ళు పర్ఫెక్ట్ కావడం వల్ల రాబోయే తరం మొత్తం తన జీవితం మొత్తంలో కూడా ఎక్కడ ఇబ్బంది పడేవాళ్ళు కాదు. కానీ ఈరోజు అటువంటి విద్యా విధానం మన దగ్గర లేదు. ఈరోజు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ ఈరోజు చాలామంది ఈరోజు గగ్గోలు పెట్టేది ఏంటంటే 8th class child 6th class book చదవలేకపోతున్నాడు, 6th class child 4th చదవలేకపోతున్నాడు, 4th second చదవలేకపోతున్నాడు, లిటరసీలో చాలా వెనకబడి ఉన్నారు పిల్లలు. అదేవిధంగా మ్యాథమెటిక్లో కూడా చాలా వెనకబడి ఉన్నారు. చిన్న చిన్న కాన్సెప్ట్లు అర్థం కావట్లేదు. అర్థం కాకపోవడానికి ఒకటే కారణం, ఎక్కడ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఈరోజు ఏదైతే ఏ ఏజ్లో అయితే చేయాలో ఆ ఏజ్లో చేయాలి. ఇక్కడ మన టెస్ట్ మన భారతదేశం ఎలా ఉంటుంది మనం అంటే ఏ వ్యక్తి కూడా ఎగ్జామ్ అంటే తప్ప చదవడు. పేరెంట్ అలానే ఉన్నారు, ఇక్కడ టీచింగ్ విధానం అలా ఉంది. టీచర్స్ కూడా ఎగ్జామ్ ఉందంటే వాళ్ళు తయారు చేస్తారు. దాంట్లో 7th class board exam ఎప్పుడైతే తీసేసిండ్రో ఇప్పుడు బోర్డ్ ఎగ్జామ్ 7th లేదు, 8th లేదు, 9th లేదు, డైరెక్ట్ 10th class board exam పోతున్నారు. దానివల్ల ఏమవుతుంది, 10th class పోవడం వల్ల ఎవరు కూడా దాని మీద ప్రెజర్ పెట్టుకోవట్లేదు. ప్రెజర్ పెట్టుకోవడం వల్ల 10th class వచ్చే వరకే పిల్లలు అడలసెన్స్ రావడం వల్ల వీళ్ళు పర్ఫెక్ట్గా రీడింగ్, రైటింగ్, స్పీకింగ్ అనేది ఈ మూడు లేకపోవడం వల్లనే ఈ సమస్యలు వస్తున్నాయి. దానికి ఒకటే విద్యా విధానం ఉండాలి. ఫౌండేషన్ ఇయర్లీ ప్రోగ్రామ్ ఏదైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా NEP 2020 introduce చేసిందో దాన్ని స్ట్రాంగ్ చేయగలగాలి. ఆ ఫౌండేషన్ ఇయర్ ప్రోగ్రామ్ స్ట్రాంగ్ చేసినట్లయితే తప్పకుండా రీడింగ్, రైటింగ్ వస్తుంది. రీడింగ్ అనేది వెరీ ఇంపార్టెంట్. రీడింగ్ లేకపోతే ఎక్కడ కాదు. ఈ రాబోయే కాలం కాంప్రహెన్షన్ సిస్టమ్, ఎడ్యుకేషన్ సిస్టమ్ నడుస్తుంది. బట్టి కొట్టే విధానాలు మొత్తం కంప్లీట్ క్లోజ్ చేయాలి. Only skill based develop education ఇచ్చినట్లయితే వాళ్ళకు రీడింగ్ బేస్డ్ వర్క్ చేసినట్లయితే అది తప్పకుండా సక్సెస్ అవుతుందన్న ఒపీనియను భారతదేశం కూడా ఈరోజు ఆలోచించాలి. ఎందుకంటే వెనుకబడుతుంది, కారణాలు ఏంది ఆలోచించుకోవాలి. అలా ఫౌండేషన్ ఇయర్ ప్రోగ్రామ్ ఎంత స్ట్రాంగ్ ఉన్నాయి మన దగ్గర, ఏమవుతుంది, ఎందుకు అలా ఉన్నారు? ఈ స్కిల్ఫుల్ లేకుండా, బాధ్యత లేకుండా పిల్లలు బయటకు వెళ్తుంటే రేపు వాళ్ళు ఒక కాన్ఫిడెంట్ లేని చైల్డ్ తయారైతే అది తన ఫ్యామిలీకే కాదు తన ప్రపంచాన్ని కూడా చాలా చాలా గొడ్డలు పెట్టుగా నేను భావిస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులు, ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈరోజు బాధ్యత స్వీకరించి ఫౌండేషన్ ఇయర్ ప్రోగ్రామ్ అంటే నర్సరీ టు గ్రేడ్ 2 వరకు ఏదైతే ఫౌండేషన్ ఇయర్ ప్రోగ్రామ్ ఉందో దాన్ని స్ట్రాంగ్ ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలది, అదేవిధంగా ప్రతి ఒక్క పౌరుని ఉందని నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా primary PYP primary yearly program, primary year program ఇటు హై స్కూల్కు ఇటు ఫౌండేషన్ ఇయర్ మిడిల్ కాబట్టి వాళ్ళు ఒక సిస్టమ్ తయారు చేసుకొని రీడింగ్ని డెవలప్ చేసి స్పీడ్ రీడింగ్ దాకా తీసుకుపోగలిగితే తప్పకుండా హై స్కూల్లో వాళ్ళు పర్ఫెక్ట్గా ఎటువంటి ఏమాత్రం జంకు లేకుండా వాళ్ళు ఎడ్యుకేషన్ కంప్లీట్ చేస్తారు. ఎడ్యుకేషన్ కంప్లీట్ చేస్తే they happy child ఉంటాడు. హ్యాపీ చైల్డ్ అర్థమవుతుంది, అర్థమైతే they become a wonderful kid. ఏదైతే మనం చెప్పేటప్పుడు సపోజ్ తెలుగు పర్సన్ ఉర్దూలో మాట్లాడితే అర్థం కాదు. అదేవిధంగా ఈరోజు పిల్లలకు ఆ చదువు దాని మీద క్లారిటీ లేకపోతే, ఒక క్లారిటీ లేని వ్యక్తి ఏది చెప్పినా అర్థం కాదు. అర్థం కాని వ్యక్తి ఎప్పుడు కూడా డైవర్ట్ అవుతాడు. ఆ డైవర్టే ఈరోజు చాలా ఇబ్బందులు వస్తుంది. అర్థం చేసుకోవాలి విద్యా వ్యక్తులు కానీ, రేపు పేరెంట్ కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పిల్లగానికి ఎందుకు చదువు అవ్వట్లేదు, చదువు అర్థం అంటే ఎందుకు ఇంట్రెస్ట్ లేదు, ఎందుకు డైవర్ట్ అవుతున్నావు, ఎందుకు డైవర్ట్ అవుతున్నాడు అంటే ఓన్లీ అతనికి అర్థం కాకపోతే డైవర్ట్ అవుతా, కానీ అర్థమైతే ఏ వ్యక్తి డైవర్ట్ కాడు. అది మీరు ప్రతి ఒక్కరు గమనించాలి. ఆ గమనించినట్లయితే తప్పకుండా చైల్డ్ హ్యాపీ చైల్డ్ ఉంటాడు. Happy child gives the happiness to the other people, but unhappy child give the unhappy to the society. ఇది మీరు ఎన్ని ఆలోచించుకొని ఈరోజు అది చేయగలిగితే రాబోయే కాలంలో భారతదేశం, ఎందుకంటే ప్రపంచ దేశాల్లో భారతదేశం చాలా గొప్ప దేశము, ప్రపంచం మొత్తం భారతదేశం యొక్క దాన్ని పాటిస్తుంది. కానీ ఇలా విద్యా విధానాలు కొన్ని చిన్న చిన్న మార్పుల వల్ల ఈరోజు మనమే ప్రపంచానికి ఒక దిక్సూచిగా ఉంటాం. ఎందుకంటే రాబోయే కాలంలో ప్రపంచంలో భారతదేశం ఈరోజు నెంబర్ 1 ఉంది పాపులేషన్లో, అదే సమస్యలు కూడా నెంబర్ 1 ఉంది. ఈరోజు ఎక్కడ చూసినా కూడా అవినీతి, ఎక్కడ చూసినా కూడా కల్తీ, ఎక్కడ చూసినా కూడా అబాధ్యత ఉన్నారు. కాబట్టి ఇవన్నిటికీ మూల కారణం ఓన్లీ ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్ ప్రాపర్గా ఉండి వాళ్ళని స్కిల్ఫుల్గా, స్కిల్ బేస్డ్గా, ప్రాక్టికల్ ఎడ్యుకేషన్, ఒక చదివిన చదువుకు చేసే పనికి కరెక్ట్ కనెక్ట్ ఉండగలిగితే తప్పకుండా వాళ్ళు హ్యాపీ చైల్డ్ ఉంటాడు. Happy child gives the happiness to the society. Happy, అది మనం భారతదేశం యొక్క ఇండెక్స్, హ్యాపీనెస్ చైల్డ్ ఇండెక్స్కి వెళ్ళిపోవాలి. డే బై డే చూస్తుంటే ఇలా ఆత్మహత్యలు కూడా చాలా ఎక్కువ పెరిగిపోతున్నాయి కొన్ని సర్వేలు చూస్తుంటే. అది తప్పు, ఆ తప్పు ఇండెక్స్ చూపిస్తుంది. కాబట్టి భారత ప్రభుత్వం కానీ ప్రతి ఒక్క వ్యక్తి కూడా పిల్లలు హ్యాపీనెస్ ఇండెక్స్ని పెంచే విధంగా ప్రణాళిక చేసినట్లయితే తప్పకుండా హ్యూమన్ పొటెన్షియల్ని మనం రక్షించుకోవాల్సిన బాధ్యత ఉంది. హ్యూమన్ పొటెన్షియల్ అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళు తన తన ఫ్యామిలీకే కాదు, తన దేశాన్ని కూడా ఈరోజు సంపదను సృష్టించి సొసైటీ పంచవలసిన బాధ్యత ఉంది. కాబట్టి దాంట్లో అన్నిటికీ కారణము ఎడ్యుకేషన్. కాబట్టి ఎడ్యుకేషన్లో టాప్ కావాలంటే బాధ్యత స్వీకరించాలి, ప్రతి ఒక్క వ్యక్తి ఫీల్ కావాలి, పిల్లలకు అర్థమయ్యే రీతిలో కమ్ డౌన్ అయ్యి పిల్లల లెవెల్ కమ్ డౌన్ అయ్యి ప్రతి ఒక్క వ్యక్తి చెప్పితే తప్పకుండా పిల్లలు చాలా గొప్ప వాళ్ళు అవుతారు. పిల్లలు ఎప్పుడు కూడా తెలివి తక్కువ వాళ్ళు కాదు. ఎందుకంటే ఓల్డెన్ డేస్లో ఓన్లీ పిల్లలకి అంత ఇన్వాల్వ్మెంట్ ఉండేది కాదు, అంత సొసైటీగా ప్రపంచం అంతా ఉండేది, ఒక విలేజ్ తన ఫ్యామిలీ గొప్ప. కానీ ఈరోజు పుట్టిన ప్రతి పిల్లగాడు ప్రపంచంతో కనెక్ట్ ఉన్నాడు. ఈ ప్రపంచంలో పిల్లలు ఎందుకు వెనకబడుతున్నారు, ఎందుకు వాళ్ళని చేరుకోలేకపోతున్నాము అంటే ఈరోజు అప్డేట్ కావాల్సిన వాళ్ళు టీచర్సు, అప్డేట్ కావాల్సిన వాళ్ళు పేరెంట్. వీళ్ళిద్దరు అప్డేట్ అయ్యి వాళ్ళని కరెక్ట్గా వాళ్ళని పదును పెట్టి కరెక్ట్గా వాళ్ళను వర్క్ చెప్పగలిగితే వాళ్ళు తప్పకుండా they happy child అవుతారు. హ్యాపీ లేని చైల్డ్ ఎప్పుడు కూడా ప్రమాదమే ప్రపంచానికి. అలాంటి పిల్లల్ని మనం ప్రొడ్యూస్ చేయకూడదు. చేస్తే చాలా ఇబ్బందులు పాలవుతాము. వాళ్ళని కంట్రోల్ చేయడానికి పోలీసు వ్యవస్థను చేసి, పోలీసుని కంట్రోల్ చేయడానికి మనం చేసి, ఇది కరెక్ట్ పద్ధతి కాదన్న ఆలోచన. హ్యాపీ ఇండెక్స్ని పెంచాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉంది, ప్రతి పౌరునిపై ఉందని నా ఆలోచన.